దేవతల్ని, మనుషుల్ని, రాక్షసుల్ని అందరినీ భోజనానికి ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళందరికీ ఆహార పదార్థాలన్నీ వడ్డిచ్చేస్తారనమాట. వడ్డించిన తర్వాత ఆయన ఒక కిటుకు పెడతారు, అక్కడ ఇబ్బంది పెడతారు వాళ్ళకి. ఏంటంటే ఇంత పొడుగాటి గరిటెలు తీసుకొచ్చేసి వాళ్ళ చేతులకి కట్టేస్తారు. సాధారణంగా మనం అందరం ఎలా భోజనం చేస్తాం? కంచంలో అన్ని పెట్టగానే కలుపుకొని తింటాం. కానీ ఇంత ఇంత పొడుగు గరిటెలు కట్టగానే వాళ్ళు ఎలా తినగలరు? అది చూసి రాక్షసులకి విపరీతమైన కోపం వచ్చేసింది అనమాట. వచ్చేసి మమ్మల్ని భోజనానికైతే పిలిచారు కానీ అవమానించారు మమ్మల్ని అని చెప్పేసి, అది రాక్షస ప్రవృత్తి కదండి, ఆలోచించరు. బ్రహ్మగారు చెప్పారంటే అందులో ఏదో అర్థం ఉంటుంది అని ఒక నిమిషం కూడా వాళ్ళు ఆలోచించకుండా ఆయన కూడా దూషించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సాధారణంగా రాక్షసులు ఏం చేస్తారు? బ్రహ్మగారికి తపస్సు చేసి ఆయన దగ్గర వరాలు తీసుకొని ఆయన్నే మళ్ళీ ఇప్పుడు దూషించేందుకు కూడా ఆలోచించకుండా ఆ కోపంతో వెళ్ళిపోతారు. కానీ మానవులు ఇంకా దేవతలు ఇద్దరు ఇందులో ఏదో మర్మం ఉంది, బ్రహ్మగారు ఇలాంటిది చెప్పారు మనకి అని అంటే అని కూర్చొని ఒకసారి ఆలోచించి వాళ్ళకి కాసేపు అయ్యాక ఒక ఆలోచన తడుతుందన్నమాట. ఏంటంటే వాళ్ళు ఎదురు బదురుగా కూర్చొని ఇంత పొడుగాటి గరిటెలు చేతులు కట్టేశారు కదా, దీంతో మానవులు ఏం చేస్తారంటే దేవతల నోట్లో ఆ భోజనాన్ని పెడతారు. ఎదురు బదురుగా కూర్చుంటారు కదా, ఇలాగ తీసి వీళ్ళ పళ్ళెంలోంచి తీసి వాళ్ళ నోట్లో, వాళ్ళేమో దేవతలేమో మానవుల పళ్ళెంలోంచి తీసి మళ్ళీ దేవతలకు అందిస్తారనమాట. దేవతల నోట్లో పెడతారు. అలా పరస్పరంగా ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకొని భోజనం పూర్తి చేసి సంతృప్తిగా తింటారు. కాసేపు అయ్యాక బ్రహ్మగారు అక్కడికి వచ్చి చూసి చాలా సంతోషించి, ఇలా మీరు చేస్తారో లేదో చూద్దామనే మీకు ఈ నిబంధన పెట్టాను అని చెప్తారనమాట. దీంతో ఏంటంటే పరస్పరం మానవులు దేవతలు ఇద్దరు కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ఆధారపడి ఉంటారనమాట. మనం చేసే పూజలు, యాగాలు, దాంట్లో మనం ఇచ్చే హవిస్సులు, వాటిలన్నిటినీ దేవతలు స్వీకరించి వాటి ద్వారా మళ్ళీ ప్రకృతి ద్వారా మనందరికీ ఆశీస్సులు అందిస్తారు. మనకు కావాల్సిన అన్ని సమకూరుస్తారు. మన కష్టంలో ఉన్నప్పుడు మన కష్టాల్ని తీరుస్తారు. కానీ మన విద్వత్ ఎంత, మనలాంటి మామూలు మనుషులు మనం ఎంత ఆలోచించగలం, మనం ఒక శాస్త్రం ఎంత క్షుణ్ణంగా తెలుసుకోగలం? కానీ అవన్నీ మన తరం కాదు, ఆ నాలెడ్జ్ మనకంత లేదు. అలాంటప్పుడు దేవుడు మనకి గురువుల్ని ప్రసాదిస్తారనమాట, మంత్రవేత్తల్ని ప్రసాదిస్తారు.
మనం చేసే జపాలు మంత్రాలు మనకి ఎంత అవసరమో మనకంటే ఎక్కువ మన గురువుకి తెలుస్తుంది. అలాంటి గురువుల సన్నిధిలోకి మనం చేరుస్తారనమాట. అలాంటి గురువులే మన పూజ్య శ్రీ శ్రీ స్వామి వారు, అలాగే మరియు మాతాజీ వారు కూడా. వారి సన్నిధిలో మా దంపతులు ఈ పురస్కారాన్ని అందుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. చివరిసారిగా మరోసారి వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి.
మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ పర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు ఈ వేదిక మీద స్వామీజీ సమక్షంలో, మాతాజీ సమక్షంలో కూర్చుని అవార్డు పురస్కారం తీసుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రణామాలు. నేను సైన్స్ చదువుకున్న స్టూడెంట్ని, కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాను. ఇప్పుడు ఆ రంగంలో దాదాపు ఇరవై ఏడేళ్ల నుంచి పనిచేస్తున్నాను. అయితే నా చిన్నప్పుడు అంటే ఇంటరు, డిగ్రీ ఆ ప్రాంతంలో ఒక పదిహేను ఆ సంవత్సరాల వయస్సులో ఒక సందిగ్ధతలో బాగా నలిగిపోయేవాడిని నేను. అదేమిటంటే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు వాళ్ళు నేర్పిన పూజలు అవన్నీ ఉన్నాయి. దాంతో ఏదో సంధ్యావందనం చేసుకోవడం, లలితా సహస్రనామం చేసుకోవడం ఇలాంటివన్నీ అలవాటు. దాంతోపాటు కాలేజీకి వెళ్ళి సైన్స్ చదువుకుంటూ ఉంటే చాలామంది ఆ నాస్తికత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఇవన్నీ త్రాష్ రాయి పూజలు ఇవన్నీ పురాణాలన్నీ త్రాష్ అంటూ ఉంటే కొన్ని కొన్నిసార్లు అవును మన కళ్ళెదురుగుండా జరగలేదు కదా, ఇది నిజమా అబద్ధమా అనే సందిగ్ధత ఉంటుంది. పూర్తి నాస్తికుడు అనుకోండి అదృష్టం, పూర్తి ఆస్తికుడు అనుకోండి అదృష్టం. ఈ మధ్యలో ఈ సంఘర్షణ ఉంటుంది. అంటే ఇంట్లో పూజలు అవన్నీ నేర్పించేస్తారు, కాలేజీలో సైన్స్ నేర్పిస్తూ వీటిని తిడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ జీవితం మాత్రం నరకప్రాయం. అటు వెళ్ళాలో తెలియదు, ఇటు వెళ్ళాలో తెలియదు, అంతే కదా. అటువంటి సందిగ్ధతలో చాలాసార్లు మేము భోజనం చేసే టేబుల్ దగ్గర జరిగే ప్రస్తావన ఏమిటంటే మంత్రానికి చింతకాయలు రాలుతాయా, వినే ఉంటారు కదా. అయ్యో బాబోయ్, ఈ సెంటెన్స్ లేకుండా అసలు భోజనం నడిచేది కాదు ఎప్పుడు. అక్కడే కాదు, కాలేజీ రోజుల్లోనే కాదు, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగానికి వచ్చాక కూడా భగవంతుడి గురించి ఏ ప్రస్తావన వచ్చినా వెంటనే ఒక వర్గం అంతా మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని అడుగుతారు. నా అంతా అవును మంత్రానికి చింతకాయలు రాలుతాయా అనే సందిగ్ధతలోనే ఉండేవాడిని. నా పూజ అవన్నీ, నా సంధ్యావందనం, నా లలితా సహస్రనామం చేసుకున్నా ఆ సందేహం మనస్సులో ఉండేది. అటువంటప్పుడు మన ఆ తీవ్రతతో ఉన్నాం అనుకోండి, అమ్మవారు ఒక గురువునే మన దగ్గరికి పంపిస్తారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గురువుల దగ్గరికి మనం పరిగెత్తక్కర్లే. అవసరం ఉన్నప్పుడు ఏ గురువు దగ్గరికి వెళ్ళాలో అమ్మవారే నిర్ణయించి పంపిస్తారు. అలా వచ్చిన వాళ్ళే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈరోజు.
లేకపోతే మీరు ఈ సమయంలో ఏదో సినిమాకి వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి ఎలా వచ్చారు? భగవంతుడు మిమ్మల్ని అలా పంపించాడు ఇక్కడికి. అలాగనే నాకు విచిత్రంగా ఏం జరిగిందంటే జీవితంలో ఈ సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఒక ఆయన ఒక మహనీయుడు రచించిన రెండు పుస్తకాలు తీసుకొచ్చి మా నాన్నగారికి ఇచ్చారు. ఇస్తే మా నాన్నగారు వెంటనే ఏం చేస్తారంటే ఆ పుస్తకాలు నాకు బెంగళూరుకి కొరియర్లో పంపించారు. వీడికైతే సరిగ్గా సరిపోతాయి ఈ పుస్తకాలు అని. ఎందుకంటే ఆ రచించిన మహనీయుడు ఎవరో మా నాన్నగారికి తెలుసు. మా నాన్నగారు గుంటూరులో హిందూ కాలేజీలో చదువుకున్నారు, వారి గురించి తెలుసు. దాంతో వీడికైతే కరెక్ట్గా ఉంటాయి పుస్తకాలు అని చెప్పి నాకు బెంగళూరు పంపించారు. పంపిస్తే ఆ పుస్తకం తిరిగేశాను, ఏమిటి అసలు ఇది అని. చాలా విచిత్రమైన టాపిక్ అనమాట అది. తిరిగేసేసరికి మొట్టమొదటి పేజీ తిరగేయగానే అందులో ఒక కొన్ని దశాబ్దాల క్రితం జరిగిన ఒక సంఘటన కనిపించింది. ఆ సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. ఏమిటంటే ఒక పల్లెటూరులో ఒక బావి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. వచ్చి ఆవిడేదో నీళ్లు పట్టుకుని బిందెతో వెళ్తూ ఉంటే ఈ లోపల ఆవిడ ఆవిడ శరీరం మీద అది సభ్యతతో చెప్పలేము కానీ ఒక దారుణమైనది జరగడం మొదలుపెట్టింది. దుశ్శాసనుడు ద్రౌపదీదేవికి ఏం చేస్తాడో అలాంటిది. అయితే ఆ చుట్టుపక్కల ఎవరు లేరు, ఎవరు లేరు అక్కడ. ఆవిడ శరీరం మీద అలా జరుగుతూ ఉంటే ఆవిడ కంగారు పడిపోయి ఎవరు చేస్తున్నారు అని గట్టిగా కేకలు పెట్టడం మొదలుపెట్టి ఆ బిందె అక్కడ పాడేసింది. అప్పుడు ఆ బావి పక్కనే ఒక మంత్రసిద్ధుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన స్నానం చేస్తూ ఏమిటి వీడి కేకలు పెడుతోందని వచ్చి చూసి ఏమైందమ్మా అని అడిగితే కనిపిస్తోంది ఆవిడకి ఏం జరుగుతోంది అనేది, చుట్టుపక్కల ఎవరు లేరు. అప్పుడు ఈయనకి తెలుసు మంత్రసిద్ధులు కదా, అలా దూరంగా చూసేసరికి అక్కడ ఒక ఆకతాయి అక్కడ ఉన్నాడు. అతను కూడా మంత్ర సాధన అవి చేసిన వాడే. అతని చేతికి ఒక కంకణం ఉంది. ఆ కంకణాన్ని ఇలా పైకి కిందకి కదుపుతూ ఉంటే ఈవిడ శరీరం మీద మార్పు జరుగుతుంది అనమాట. దాంతో పాపం ఆవిడికి తెలియక కంగారు పడిపోతుంది. ఈయన మంత్రసిద్ధుడు కాబట్టి గ్రహించి ఇలా రా నువ్వు అన్నాడు. అంటే వాడు నేను రాను అని ఇలా నడుము మీద చెయ్యేసుకుని నించున్నాడు అహంకారంతో. అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఆయన పంచి అంచున ఒక కాణి ఉంటే ఆ కాణిని తీసుకెళ్ళి అక్కడ రాయి మీద పెట్టి వేళ్లతో దాన్ని ఇలా కొట్టడం మొదలు పెట్టారు. మొదలు పెడితే అక్కడ వాడికి కొరడాలతో కొట్టినట్టుగా నొప్పి, పరిగెత్తాడు. పరిగెడితే ఆ నొప్పి తగ్గలేదు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అలా వస్తూ ఉంటే దాంతో పరిగెత్తుకుని వచ్చి ఈయన కాళ్ళ మీద పడి స్వామి నన్ను క్షమించండి అని అడిగితే నన్ను కాదు ఆ స్త్రీని అడుగు క్షమార్పణ ఉందని చెప్పి వాడి చేతికున్న కంకణం తీయించేశారు. అది ఒక చిన్న తాంత్రిక ప్రక్రియ అనమాట. ఒక వేరు ఉంటుంది, దాన్ని కొన్ని ప్రక్రియలు చేస్తే అటువంటి ఒక శక్తి వస్తుంది. ఆ దుర్మార్గుడు ఆ శక్తిని ఆడవాళ్ళని ఏడిపించడానికి ఉపయోగిస్తే ఈ సిద్ధుడు వాడి శక్తిని తీసేశారు. ఈ సంఘటన మొట్టమొదట నాకు కనిపించింది. ఆ కనిపించాక పుస్తకం అంతా చదివితే అర్థమైంది ఏమిటంటే మంత్రానికి చింతకాయలు కాదు, సరిగ్గా చేయగలిగితే ఆకాశంలోంచి బంగారపు ఉసిరికాయల్ని కూడా కురిపిస్తుంది మంత్రం అని అప్పుడు అర్థమైంది.
శంకరాచార్యులు.
అర్థమయ్యి ఆ రోజు నుంచి మంత్ర సాధన చెయ్యాలి అని ఆసక్తి కలిగింది.
శంకరాచార్యులు కరెక్ట్.
ఆ పుస్తకాలు రెండు చదివాను.
బంగారు వర్షం కురిపించాడు.
మంత్ర సాధన చేయాలనే ఆసక్తి కలిగి నిజంగా అది తీవ్రంగా కలగగానే ఒక గురువు ద్వారా మంత్రాలు వచ్చాయి. అప్పుడు మొదలుపెట్టిన సాధన ఇప్పటికి కూడా నేను కానీ నా భార్య కానీ రోజు ఇంట్లో అలాగే మా పిల్లలు కానీ మంత్ర సాధన చేసుకుంటున్నాము అంటే దానికి కారణం ఆ రోజు చదివిన ఆ రెండు పుస్తకాలు. ఆ రకంగా నా మంత్ర సాధనకి బీజం అక్కడ పడింది. ఇంతకీ ఆ పుస్తకాలు రచించిన మహనీయుడు ఎవరో తెలుసా? శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి.
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి.
అలాగా వారు రచించిన పుస్తకాలు కొన్ని జీవితాల్ని ఎంతగా ప్రభావితం చేసాయో చెప్పడానికి చెప్తున్నాను. ఆ తర్వాత మన ఆధ్యాత్మిక ఛానల్ మొదలుపెట్టాం కదా. ఛానల్లో సామాన్యంగా మేము ఏం చేస్తాం అంటే, ఎవరైనా పాపం బాధలు కష్టాలు పడుతూ ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళి వేలు లక్షలు తగలేసుకోక్కర్లేకుండా చిన్న చిన్న పూజలు మంత్రాలు ఏవో ఒకటి చెప్పి ఇలా చేసుకోండి అమ్మా అని చెప్తూ ఉంటాం కదా. కాకపోతే కర్మలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, దుర్బల కర్మ ప్రబల కర్మ అని ఉంటుంది. దుర్బల కర్మని మనం చిన్న చిన్న పూజలు చిన్న చిన్న ప్రక్రియలు చేసి తీసేసుకోవచ్చు. మనకి సామాన్యంగా వచ్చే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ కష్టాలన్నీ ఆ దుర్బల కర్మ వల్లే వస్తాయి. అవి తేలిగ్గా తీసుకోవచ్చు మనం కొంచెం సాధన చేస్తే. ప్రబల కర్మ అని ఉంటుంది, దాన్ని తీయడం అంత తేలికైన పని కాదు. అది చెయ్యాలంటే కనుక మహాత్ములకి మాత్రమే సాధ్యం అది. దాంతో నేను ఏం చేశాను, పాప ప్రబల కర్మతో చాలా మంది వస్తూ ఉంటే అరే వీరికి మంత్ర సాధన అవన్నీ అవసరము, అప్పుడు నేను జస్ట్ మంత్రం మొదలుపెట్టాను. దాంతో ఒక మహనీయులు ఆసరా వాళ్ళ దగ్గరికి చేరగలిగితే కనుక వీళ్ళందరికీ ఆ ప్రబల కర్మ నశిస్తుంది అని చెప్పి అప్పుడు సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి మీద మన మధ్యనే తిరుగాడుతున్న మహామంత్రవేత్త అని చెప్పి ఒక వీడియో చేశారు. ఆ వీడియో చేయడం నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్న కారణం ఏమిటంటే, ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చాక అక్కడ ఆలయంలో బోలెడంత మంది కనిపించి ఆ వీడియో చూసి మేము స్వామివారి దగ్గరికి వచ్చి వారి దగ్గర మంత్రం తీసుకుని, ఒక ఆయన అయితే చెప్తున్నారు, ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి నేను, నా జీవితం మొత్తం వారిచ్చిన మంత్రం మారిపోయింది అని వారి గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న వాళ్ళు ఎంతమంది కనిపించారు ఆనందంతో. అయ్యో మా జన్మని మార్చేశారు, ఆ మహనీయుడికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలము అని. అది స్వామివారి మహత్తు. ఆ తరువాత నాకు ఇంకొక సంతోషకరమైన విషయం ఏమిటంటే, మాతాజీ వారు వారు ఇప్పుడు సామాన్యంగా మీరు స్త్రీలను చూస్తే కనుక ఈ కాలం అన్ని రంగాల్లో ముందున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు, బ్రహ్మాండమైన చదువులు చదువుతున్నారు. ఈ మధ్య ఒక ఆవిడ స్పేస్ మీదకి వెళ్ళి తొమ్మిది నెలలు అక్కడ ఉండి ఎంతో ఆత్మస్థైర్యంతో ఒక చుక్క కన్నీరు కూడా పెట్టకుండా తిరిగి వచ్చేసింది. అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. కానీ మంత్రతంత్ర సాధనలో ముందుకు వెళ్తున్న తీవ్రమైన సాధన చేస్తున్న స్త్రీలను మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. చాలా కొంచెం మంది మాత్రమే ఉంటారు. అదృష్టం ఏమిటంటే ఆ రంగంలో అందరికీ మార్గం చూపిస్తున్న తల్లి ఆ తల్లి. నాకు సంతోషం కలిగించే విషయం ఏమిటంటే, ఆ తల్లి చేస్తున్న వీడియోలు, వాళ్ళ ఛానల్లో ప్రవచనాలు, వీడియోలు అవన్నీ మంత్ర సాధన గురించి, అమ్మవారి గురించి చెప్తూ ఉంటారు కదా, అవి అప్పుడప్పుడు రికమెండేషన్ కింద వస్తూ ఉంటాయి. చూస్తే ఎంత ప్రశాంతంగా హాయిగా నోరిప్పితే అయితే వాళ్ళ గురువు గారి గురించి చెప్తారు, లేకపోతే అమ్మవారి గురించి తప్ప ఇంకొక మాట చెప్పరు. ఎంత ప్రశాంతమైన వీడియోలు. అది చూసి నాకు మొట్టమొదట ఎంత సంతోషం కలుగుతుందో.
ఎందుకంటే ఈ కాలం మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే యూట్యూబ్ దురదృష్టవశాత్తు గతంలో కొన్ని విలక్షణమైన క్యారెక్టర్స్ సీరియల్స్లో ఉండేవి, చంపేస్తా పొడిచేస్తా అని కళ్ళు ఇంతంత చేసుకుని. ఈ కాలం దురదృష్టవశాత్తు ఆధ్యాత్మిక రంగంలోకి కూడా వచ్చేసి ఆ వ్యగ్రత, ఎంతసేపు ఎవరిని చంపేద్దాం ఎవరిని పొడిచేద్దాం అన్నట్టు ఆధ్యాత్మిక రంగంలో కూడా అటువంటి వాళ్ళు తయారయ్యారు. అలాంటి చోట్ల గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఆ తల్లి చెప్పే ప్రవచనాలు ఎంత ప్రశాంతంగా ఆవిడ చక్కగా సౌమ్యంగా చెప్తూ ఉంటే ప్రతి స్త్రీ కూడా నేర్చుకోవాలి అనిపిస్తుంది. అలాగనే ఇంకొకటి ఆనందదాయకమైన విషయం ఏమిటంటే, ఈరోజు మేము ఇక్కడ ఉండగా స్వామివారి సన్నిధిలో శ్రీ వారాహి సాధన అనే ఈ పుస్తకం ఆవిష్కరింపబడ్డాం. ఆ తల్లి రాసిన పుస్తకం ఇది. మన ఇంగ్లీష్లో నీడ్ ఆఫ్ the hour అంటాం చూడండి, అంత ముఖ్యమైన విషయం. ఎందుకంటే వారాహీదేవి ఎవరు, ప్రత్యంగిరాదేవి ఎవరు, అమ్మవారు ఎవరు, ఆ తత్వం తెలియాలి అంటే ఆ సాధన చేసిన వాళ్ళు చెప్తే తెలుస్తుంది. అంతేగాని ఏనాడో అసలు అమ్మవారంటే ఏమిటో, సాధన అంటే ఏమిటో తెలియకుండా వారాహీదేవిని కూడా తూలనాడేటువంటి ప్రబుద్ధులు తయారయ్యారు ఈ కాలంలో. ఇందాక నేను చెప్పిన క్యారెక్టర్స్ అవన్నీ. అలాంటప్పుడు వారాహి సాధన గురించి అథెంటిక్గా నేను ఇందాకనే తిరగేస్తున్నాను అక్కడి నుంచుని. అద్భుతమైన పుస్తకం. వారాహీదేవి బోలెడు స్వరూపాలు ఉన్నాయి. ఆ స్వరూపాలన్నిటి గురించి ఇందులో రాసి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి అవన్నీ రాశారు. అది చూస్తూ ఉంటే స్త్రీలని తంత్రమంత్ర మార్గంలో నడిపించటానికి అమ్మవారు పంపించిన ఇంకొక గురువు అనిపించి చాలా సంతోషం కలిగింది. అటువంటి వాళ్ళ సమక్షంలో ఈ అవార్డు తీసుకోవడం, అది కూడా ఇది స్త్రీ శక్తి పీఠం, స్త్రీ శక్తి పీఠం కూడా, ఎందుకంటే పీఠాధీశ్వరి కదా స్త్రీ, వాళ్ళ సమక్షంలో తీసుకోవడం, పక్కన నా భార్యని పెట్టుకుని తీసుకోవడం. అమ్మవారు సామాన్యంగా ఐదు స్వరూపాల్లో ఉంటారట భూమి మీద. ఎందుకంటే అమ్మవారు ఎక్కడో పైన ఉంటే మనకి కనిపించరు. ఒకటేమో జగన్మాత స్వరూపం, అంటే అన్నిటిని సృష్టించేది. ఇంకొకటి అన్నపూర్ణ స్వరూపం, అన్నం పెట్టేది. ఆ తర్వాత లక్ష్మీ, సరస్వతి, కాళి అనే మూడు స్వరూపాలు. ఇదే విద్యా ప్రదాన సమయే శరదిందు శుభ్రాం, లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం, విద్వేష వర్గ దళనేచ తమాల నీలాం దేవీం త్రిలోక జననీం శరణం ప్రపద్యే అని. మరి ఐదు స్వరూపాలు మనకి ఎక్కడ కనిపిస్తాయండి అంటే ప్రతి వాడికి కూడా ఇంట్లో చూడగలిగితే భార్యలోనే కనిపిస్తాయి ఐదు స్వరూపాలు. ఇప్పుడు నా పిల్లలకి జన్మనిచ్చి నా వంశాన్ని ముందుకు జరిపిన, ఇక్కడ నేను అంటే మా దంపతులమే కాదు, ఇక్కడ కూర్చున్న స్త్రీలందరూ కూడా వాళ్ళ భర్తలు ఒక్కసారి ఆలోచించగలిగితే వాళ్ళ ఇంట్లోనే అమ్మవారు ఐదు స్వరూపాల్లో ఉంటుంది, వీళ్ళందరి తల్లుల స్వరూపాల్లో. నేను నా ఉదాహరణ చెప్తున్నాను, మీరు ఆలోచిస్తే ఇది మీ ఉదాహరణ కూడా అవుతుంది. నా పిల్లలిద్దరికి జన్మనిచ్చింది. ఇచ్చినప్పుడు పాపం రెండో నెల పూర్తి అయ్యేసరికి, రెండో నెల అయ్యేదాకా రాకూడదు కదా, మూడో నెల మొదటి రోజు అవుతూ ఉంటేనే వచ్చేసేది ఇంటికి. ఎందుకు అంటే పాప ఈయన సాఫ్ట్వేర్, నేను ఇంట్లో లేకపోతే వండుకోడు, సరిగ్గా తిండు అని జాలితో. అప్పటికి ఎంత తనకి ఇరవై ఒక్క ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళు వచ్చి ఆ చిన్న పిల్లలు తనే చూసుకుంటూ స్నానం చేయిస్తూ నాకు భోజనం పెడుతూ ఆ రకంగా జగన్మాత స్వరూపము. అలాగనే నా భా నాకు ఎప్పుడైనా ఆకలి వేసిందంటే అర్థం నా మా ఆవిడ ఊళ్ళో లేదు అని, లేకపోతే నాకు ఆకలి ఉండదు, ఎందుకంటే ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది. అలాగా నేను యోగా చేసుకోవాలి, కాస్త నాకు గ్యాప్ ఇవ్వంటే బలవంతంగా అప్పుడు ఇస్తుంది తప్ప, లేకపోతే నాకు ఆకలి అనేది తెలియకుండా అన్నపూర్ణలాగా అలా చూసుకుంటుంది. అలాగే మా పిల్లలకి చదువు చెప్పేటప్పుడు ఆవిడే సరస్వతి, నా ఫినాన్స్ అంతా చూసేటప్పుడు లక్ష్మీదేవి. నా మీద ఎవడైనా దాడి చేస్తూ ఉంటే ఖాళీ అయిపోతుంది. ఇక్కడ ఇంత సౌమ్యంగా ఉన్నది కాస్త అప్పుడు ఉగ్ర రూపం అంతే. విద్వేష వర్గ దళనేచ తమాల నీలం అన్నట్టు నేనే ఊరుకోబెట్టి ఊరుకో ఊరుకో, అది అమ్మవారి ఘోర స్వరూపం అలాగే ఉంటుంది, వాళ్ళు అలాగ ఉండని అని చెప్తూ ఉంటాను. అలాగా ప్రతి ఇంట్లోనూ భార్య అమ్మవారి ఐదు స్వరూపాల్లో శక్తి స్వరూపాల్లో ఉంటుంది. మనం ఏం చేస్తాం అంటే మనం ఉద్యోగం చేస్తూ భార్య ఇంట్లో ఉందనుకోండి, మీ ఆవిడ ఏం చేస్తుందంటే నేను ఎంప్లాయీని, తన హౌస్ వైఫ్ తినేసి పడుకుంటుందంటే అంటూ ఉంటాం. చాలా తప్పు, అది గుర్తుపెట్టుకోండి. హౌస్ వైఫ్ కాదు, హోమ్ మేకర్. తను లేకపోతే ఆ ఇల్లు వల్లకాడవుతుంది అంతే. భార్య ఉంటేనే ఆ ఇల్లు పొదరిల్లు లాగా ఉంటుంది. నీకు అన్నం పెట్టేటప్పుడు ఒక కుక్కు వేషం వేస్తుంది, నీ పిల్లవాడికి చదువు చెప్పేటప్పుడు టీచర్ వేషం వేస్తుంది, నీకు ఫినాన్స్ చేయాలంటే ఫినాన్షియర్ వేషం వేస్తుంది. నీ మీదకి ఎవరైనా వస్తే నీ పిల్లల మీదకో ఒక సోల్డియర్ లాగా ఒక ఖాళీలాగా ఉంటుంది. అంటే నువ్వు చేసేది ఒకే ఉద్యోగం అయితే నీ భార్య ఇన్ని ఉద్యోగాలు చేస్తూ ఇంటిని పోషిస్తుంది. ఈ మాట అంతా ఎందుకు చెప్తున్నానంటే స్త్రీ శక్తి పీఠంలో కూర్చుని స్త్రీ శక్తిని పక్కన పెట్టుకుని ఎవ్వరు కూడా భార్యని ఎప్పుడు చులకనగా చూడకండి. భార్య ఒక్క నెల రోజులు లేకపోతే భార్య విలువ అంటే ఏమిటో తెలుస్తుంది. మగవాడికి అంత ముఖ్యం భార్య అంటే. అటువంటి నా భార్యని పక్కన కూర్చోబెట్టి ఈరోజు ఈ పురస్కారం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. స్వామీజీ వారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. శ్రీమాత్రే నమః.
చాలా అద్భుతమైనటువంటి విషయం. ప్రజ్ఞావంతురాలైనటువంటి మాతాజీ ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. ఆమె యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా లభించును గాక. పరమేశ్వరి కరుణ. అలానే ఈనాడు ఈ కార్యక్రమానికి లో పాల్గొన్నటువంటి నండూరి శ్రీనివాస్ దంపతులకు మీ అందరికీ కూడా శుభమగునుగాక. నారాయణ నారాయణ.
అమ్మ ఎలా సంతోషిస్తుందో ఇక్కడ ఒక సంఘటన జరిగింది. కొన్నాళ్ల క్రితం ఇక్కడ ఒక స్త్రీమూర్తి వచ్చింది. వచ్చి ఆమె స్త్రీలకు సువాసిని పూజ చేద్దామా, స్త్రీలకు సార సమర్పిద్దామా, లేకపోతే అమ్మవారికి సమర్పిద్దామా అని సందిగ్ధంలోకి వచ్చిందిట. వచ్చి సరే రేపు ఆలోచిద్దాంలే అని చెప్పి ఆ రెండు సారెలను తీసుకొని అందులో చీర, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టి తన రూమ్లో ఇక్కడే గురు సన్నిధిలో పెట్టుకొని పడుకుంది. తెల్లారుజామున నాలుగు గంటలకి ఉన్నట్టుండి ఒక మెలకు వచ్చింది. శరీరం అచేతనంగా ఉంది, మనసు పనిచేస్తున్నది. ఉన్నట్టుండి ఎవరో పక్కన మాట్లాడుతున్నట్టుగా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఇద్దరు స్త్రీలు మాట్లాడుకుంటున్నారు. ఈమె సందిగ్ధావస్థలో పడింది, అక్కడ విగ్రహ రూపంలో ఉన్నటువంటి మనకిద్దామా లేకపోతే స్త్రీమూర్తులకు ఇద్దామా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నది. మనమే స్త్రీ రూపంలో వచ్చాం కాబట్టి ఇక్కడ ఈ ప్రసాదాన్ని మనమే స్వీకరిద్దాంలే అని మాట్లాడుకుంటున్నారట. ఆమె ఏదో నేను కలగంటున్నానులే అని చెప్పి నిద్రపోయింది. కాసేపు అయ్యాక ఆమె పూర్తిగా మెలకు వచ్చేటప్పటికి ఆ గదిలో ఆమె పెట్టినటువంటి రెండు సారెలు కూడా మాయమైపోయినాయి. అంటే స్త్రీలను పూజిస్తే చాలు నేను సంతోషిస్తాను, స్త్రీ రూపంలో ఉన్నది నేనే అని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అమ్మవారు ప్రత్యక్షంగా చూపించినటువంటి నిదర్శనం. భక్తురాలు ఆశ్చర్యపడింది, మిగిలిన వస్తువులు ఉన్నాయా లేవా, ఇవ్వరికైనా నా కల నిజమా భ్రాంత, అందరికీ వచ్చేటువంటి అనుమానమే. లేదు అమ్మవారే వచ్చింది అని మర్నాడు ఉదయం దేవతను చూస్తూ ఉన్నప్పుడు ఆ దేవతలో ఒక స్త్రీముఖం ఆమెకు దర్శనం ఇవ్వటం కలిగింది. ఇంతటి అద్భుతమైనటువంటి శక్తి ఇక్కడ ఉన్నటువంటి దేవతలందరిలోనూ ఉన్నది. కాబట్టి స్త్రీమూర్తులను పూజిస్తే అమ్మ సంతోషిస్తుంది, అమ్మ అనుగ్రహిస్తుంది. అంతేకాదు స్త్రీలు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి దేవతలకు సంబంధించినటువంటి మంత్ర సాధన చేయొచ్చు, మంత్రాలలో వాళ్ళు కూడా నిష్ణాతులు కావచ్చు అని మహిళలను కూడా మంత్ర మార్గంలో ప్రోత్సహించినటువంటి భారతదేశంలో ఏకైక పీఠాధిపతులు ఎవరైనా ఉన్నారంటే నడిచే దైవమైనటువంటి సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు మాత్రమే. మంత్రం కావాలంటే స్త్రీలు చేయకూడదా? పురుషులు మాత్రమే చేయొచ్చా? ఒక కష్టం రాగానే ఎవరి కోసం పరిగెత్తాలి స్త్రీలు? ఎక్కడికి పరిగెత్తాలి? లేదా ఇంట్లో ఉన్న మగవారిని అడగాలి? అక్కర్లేదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీ కష్టాలను మీరే తీర్చుకోండి. అన్ని రంగాల్లో ముందున్నటువంటి మహిళలు ఆధ్యాత్మిక మార్గంలో కూడా ముందు ఉండి ఎవరి కష్టాలను వాళ్ళు పోగొట్టుకోండి అని మహిళలకు మంత్ర అధికారాన్ని ఇచ్చినటువంటి మంత్రశాస్త్రం అనేటువంటి ఆస్తిలో వాటా ఇచ్చి వాళ్ళు కూడా దానికి వారసులే, మంత్రానికి మహిళలు వారసులే అని చెప్పి ఇవాళ మహిళలందరినీ కూడా మంత్ర మార్గంలో ముందుకు తీసుకువెళ్తూ నాకు మార్గదర్శనం చేస్తూ ఉన్నటువంటి మహాస్వాముల వారు, వారి అనుగ్రహం వలనే ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు కూడా అద్భుతంగా జరగగలుగుతూ ఉన్నాయి. కాబట్టి స్వామివారి అనుగ్రహం, దేవతల అనుగ్రహం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద వర్షించాలి అని చెప్పి భావిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చి శక్తి పురస్కారం ద్వారా అమ్మ అనుగ్రహాన్ని పొందినటువంటి శ్రీమతి సుశీల నండూరి శ్రీనివాస్ దంపతులకు అమ్మ ఆశీస్సులను అందిస్తూ, వీరు ప్రత్యేకమైనటువంటి వారు. ఎందుకంటే ఇప్పటి వరకు శక్తి పురస్కారాలు అందుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా స్త్రీలకు మాత్రమే ఇవ్వటం జరిగింది. అయితే స్త్రీలు పురుషులు ఇద్దరు కలిసి వారు వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో, వారి ఆధ్యాత్మిక కుటుంబంలో కొన్ని లక్షల కోట్ల మందిని భాగస్వాములను తీసుకొని ఆధ్యాత్మిక కుటుంబాన్ని నడుపుతూ ఉన్నారు. ఆ కుటుంబానికి ఇద్దరు రెండు కళ్ళలాగా ఉన్నారు. వారికి ఇద్దరికి అమ్మ అనుగ్రహం ఉండాలి అనేటువంటి సంకల్పంతో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ దంపతులకు మనం ఈ కార్యక్రమం ద్వారా వారికి అమ్మ అనుగ్రహాన్ని అందించడం జరిగింది. అమ్మ ప్రసాదం అందరికీ అందుతూ ఉన్నది. చక్కగా అమ్మ ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా ఇవాళ మీకు ఇచ్చినటువంటి ప్రసాదం అమ్మ మీకు ఇస్తున్నటువంటి సారె. పుట్టింటికి ఆడవాళ్ళు వస్తే, ఆడపిల్లలు వస్తే వాళ్ళు ఎంత వయసు వాళ్ళైనా కావచ్చు, తొంభై కావచ్చు, తొంభై ఐదు కావచ్చు, అమ్మ సారె ఇచ్చే పంపుతుంది పుట్టింటికి వస్తే. కాబట్టి వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ పుట్టింటి సార ఇస్తున్నది. ఇది పుట్టిల్లు. చక్కగా ఏ ఇబ్బంది వచ్చినా అమ్మ దగ్గరికి రండి, ఆ కష్టాలను తీర్చుకోండి. మీ కష్టాలను మీరు తీర్చుకోవటం మాత్రమే కాకుండా ఇతరుల కష్టాలను కూడా తీర్చగలిగేటువంటి స్థితికి, స్థాయికి మీరందరూ కూడా రండి. స్వస్తి.
వారు హారతిస్తున్నారు. గట్టి మేళం, గట్టి మేళం. ఓం సంరాజం జగరాజం చ గృహే లక్ష్మీరాష్ట్రస్యాం గోదయామ సగం సృజామసే యో వేదాదో స్వర ప్రోక్తో వేదాంగే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతేన స పరస్స మహేశ్వరః. శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి, శ్రీ రమ్యానంద భారతీ స్వామి వారికి నమః పార్వతీపతయే. అందరినీ ఆశీర్వదిస్తున్నారు స్వామి వారు. ఒకసారి నమస్కరించుకోండి. ఆయన
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 మహామౌన స్వామికి, శ్రీ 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 రమ్యానంద భారతి మహామాతాకు, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 రమ్యానంద భారతి మహామాతాకు, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, పరమహంస పరివ్రాజకాచార్య ముత్తాలం శంకరాచార్య శ్రీశక్తి పీఠ పరమాచార్య దైవం జగత్.
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి మహామాతాకు, శ్రీ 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 మహామౌన స్వామికి.